కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం కార్లు, స్థలాలు పేర్లతో కోట్లు నొక్కేసే కేటుగాడు అరెస్ట్. బ్లఫ్ మాస్టర్ సినిమాలో కథానాయకుడికి మించిన కేటుగాడు ఉదంతం పెనమలూరు పోలీసులు వెలుగులోకి తెచ్చారు. ఢిల్లీ నుండి సెకండ్ హ్యాండ్ కార్లు తెచ్చి తక్కువ ధరకు అమ్ముతాం, విజయవాడ సిటీని ఆనుకుని ఉన్న స్థలాలు తక్కువ ధరకు ఇప్పిస్తాం అని మభ్యపెట్టి కోట్లు రూపాయలు నొక్కేసే మోసగాడిని పెనమలూరు పోలీసులు మంగళవారం అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే పెనమలూరు మండలం పోరంకి లక్ష్మీపురం కాలనీలో నివసించే మేలురెడ్డి శ్రీనివాసరెడ్డికి ఇంటి ఎదురు ఫ్లాట్లో అల్లూరి శరత్చంద్ర వర్మ తన కుటుంబంతో కలిసి అద్దెకు దిగాడు. కొన్నాళ్లు నివాసం ఉన్న తర్వాత శ్రీనివాసరెడ్డి ఆర్థిక స్థితిని గమనించిన శరత్చంద్ర వర్మ, అతని భార్య జ్యోత్స్న ప్రియ శ్రీనివాసరెడ్డి కుటుంబంతో పరిచయం పెంచుకొని తన 9 నెలల కొడుకును ఇంట్లో వదిలేసేవారు. కొంతకాలానికి ఫిర్యాది కుటుంబంలో ఒక భాగంగా మారిపోయినట్టు నటించి నకిలీ పత్రాలతో ఒక క్రెటా కారును, అలానే నున్న సమీపంలో ఎకరం పొలం ఉంది, అది తక్కువ ధరకు ఇప్పిస్తాం అని సుమారు 92 లక్షల రూపాయలు శరత్ చంద్ర వర్మ, అతని భార్య జ్యోత్స్నప్రియ మరియు అతని తండ్రి అల్లూరి వెంకట సంజీవరాజు కొట్టేశారు. ఫిర్యాదికి అనుమానం కలిగించే ప్రశ్నించే సమయానికి ఈ నేరంలో ప్రముఖ పాత్ర పోషించిన ముద్దాయి భార్య గుత్తా జ్యోత్స్న ప్రియ అమెరికా పారిపోయింది. అలానే ప్రధాన ముద్దాయిలైన శరత్ చంద్ర వర్మ, అతని తండ్రి అల్లూరి వెంకట సంజీవరాజు కనిపించకుండా పోయారు. విచారణలో భాగంగా ఈరోజు అనగా 23వ తేదీన శరత్ చంద్ర వర్మను తాడిగడప వద్ద అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరచగా గౌరవ మేజిస్ట్రేట్ గారు 14 రోజులు రిమాండ్ విధించిన అనంతరం ముద్దాయిని అవనిగడ్డ సబ్ జైలుకు తరలించడం జరిగింది. ఈ కేసులో ప్రధాన ముద్దాయి శరత్ చంద్ర వర్మ, అతని భార్య జ్యోత్స్నప్రియ ఇంతకు ముందు కూడా పెనమలూరుకు చెందిన తేలప్రోలు శ్రీనివాసును కూడా మోసం చేసి కారు దొంగిలించుకుపోయారని, దానిపై పెనమలూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయ్యి విచారణలో ఉన్నది. ఈ కేసుకు సంబంధించి మిగిలిన ముద్దాయిలను అరెస్టు చేయవలసి ఉంది. ఇలాంటి నేరస్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పెనమలూరు సిఐ అల్లూరి శరత్చంద్ర వర్మ, అతని తండ్రి అల్లూరి వెంకట సంజీవరాజు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ప్రాంతం నుండి 1990లో వలస వచ్చి విజయవాడలో స్థిరపడ్డారని, వాహనాలు, స్థలాలు, జాబులు అంటూ అమాయకులను మోసం చేసి కోట్ల రూపాయలు నొక్కేస్తారని, ఇద్దరిపైన కలిపి పదుల సంఖ్యలో కేసులు ఉన్నాయని, తండ్రి సంజీవరాజు హైకోర్టు అడ్వకేట్ అని చెప్పుకుంటూ తిరుగుతాడని, మోసపూరితంగా వీళ్లు వాడే వాహనాల మీద హైకోర్టు జడ్జి, ఎమ్మెల్యే స్టిక్కర్లు వేసుకుని జనాన్ని మోసపుచ్చుతూ ఉంటారని, వీరి చేతిలో కోట్ల రూపాయల కొద్దీ మోసపోయిన బాధితులు పదుల సంఖ్యలో ఉన్నట్లు సమాచారం ఉందని, ఇలాంటి వారి విషయంలో అప్రమత్తంగా ఉండాలని సిఐ శ్రీ టివి రామారావు హెచ్చరించారు.